నమస్కారం. వెనకటి తరంలోని మన పెద్దలు మంచి దేహారోగ్యంతో ఆసుపత్రుల చుట్టూ తిరిగే పని లేకుండా దీర్ఘాయుష్షుతో జీవించేవారు. దానికి కారణం వారు అనుభవపూర్వకంగా తెలుసుకున్న ఔషధ గుణాలు కలిగిన రసాయనాలు మరియు కల్తీ లేని ఆహారాన్ని తీసుకోవడమే అనేది జగమెరిగిన సత్యం. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రసాయనాలతో కూడిన మరి రుచికరంగా భావించే కృత్రిమ జంక్ ఫుడ్కు అలవాటు పడి రకరకాల ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. మరి ఈ ధోరణికి భిన్నంగా మన పెద్దల ఆహారపు అలవాట్లను మనం అలవర్చుకుంటే ఎన్నో అనారోగ్య సమస్యలకు పరిష్కారం లభించడమే కాకుండా జీవన ఆయుః ప్రమాణం కూడా పెరుగుతుంది. అందుకు మనం ఏం చేయాలి అంటే మన ఆహారంలో కనీసం వారానికి 2 సార్లైనా ఔషధ గుణాలను కలిగిన ఆకుకూరలను తప్పనిసరిగా తీసుకోవాలి. దీంట్లో భాగంగానే మనం ఇంతకుముందు వీడియోలో అటిక మామిడి ఆకులో ఉన్న పోషకాలు, ఔషధ గుణాల గురించి తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు అద్భుతమైన రుచితో మంచి పోషకాలతో కూడిన ఔషధ గుణాలు కలిగిన గురుగాకు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గురుగు ఆకు, దీనినే గురుగాకు అని, మరికొన్ని ప్రాంతాల్లో గునుగు ఆకు అని, గునుగు కూర అని కూడా పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం సెలోసియా అర్జెంటి. ఇది గడ్డి జాతి మొక్క. పొలాలలో పొలం గట్లపైన కలుపు మొక్కలా పెరుగుతుంది. ఇండోనేషియా, భారతదేశంలోనూ ఆకుకూరగా వండుకొని తింటారు. ఈ గురుగు ఆకు చెట్టులోని అన్ని భాగాలు ఉపయోగపడతాయి. గురుగు కూర ఆహారంగాను, గురుగు పువ్వులు వేదికలను అలంకరించే డెకరేషన్ ఫ్లవర్గాను, మరి గురుగు గింజలు ఔషధాల తయారీలోనూ ఉపయోగిస్తారు. ఇంకా పశువులకు పచ్చిగడ్డితో పాటుగా గురుగు ఆకును కూడా గ్రాసంగా ఇస్తారు. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మను గురుగు పూలతో అలంకరిస్తారు. త్వరగా వాడని పువ్వు కాబట్టి గురుగు పూలను స్టేజ్ అలంకరణ కోసం ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అందుకే ఇప్పుడు గురుగు పంట ఒక వ్యాపార పంటగా ప్రాధాన్యతను సంతరించుకుంది. అంతేకాకుండా ఈ గురుగు పువ్వును మధుమేహం, నోటిపూత, ముక్కులో రక్తస్రావం తగ్గడానికి, ఇంకా క్షయవ్యాధి నివారణకు కూడా ఉపయోగిస్తారు. చర్మంపై గాయాలు, పొక్కులు, రక్తస్రావ నివారణగా కూడా ఉపయోగిస్తారు. గురుగు గింజల కషాయాన్ని రక్త విరోచనాలు, అతిసారాన్ని అరికట్టడానికి ఉపయోగిస్తారు. మరి అంతేకాకుండా గురుగు కంటి శుక్లాలకి కూడా మందులా అమోఘంగా పనిచేస్తుంది. గురుగు ఆకుతో వండిన కూర రక్తపోటును అదుపులో ఉంచడానికి ఎంతో తోడ్పడుతుంది. అంతేకాకుండా గురుగు ఆకును అలసందలు, అనపగింజలు, పచ్చి వేరుశనగ గింజల కాంబినేషన్తో కూరగా వండుతారు. ఇలా వండిన కూర ఎంతో పుష్టిని, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది.
పూర్వం మన పెద్దలు గర్భవతులకు తేలికగా ప్రసవం జరగడానికి ఈ గురుగాకును కూరగా వండి పెట్టేవారు. మరి అంతేకాకుండా దగ్గు వచ్చినప్పుడు కఫాన్ని తగ్గించే ఔషధంలా కూడా ఈ గురుగు పనిచేస్తుంది. మూత్ర సంబంధిత సమస్యలతో బాధపడేవారు గురుగు గింజల కషాయము లేదా చూర్ణము వాడటం వల్ల మంచి ఫలితం ఉంటుందని చెబుతారు. గురుగు ఆకును కూరగా వండుకొని తరచూ తినడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. అంతేకాకుండా ఈ గురుగు కూర తినడం వల్ల జీర్ణ వ్యవస్థ ఎంతో మెరుగుపడుతుంది. గురుగు పువ్వులు ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇవి చిన్న కంకుల్లా సన్నగా పొడవుగా తెల్లటి రంగులో ఉండి కొసలు మాత్రం పింక్ కలర్లో ఉంటాయి. గురుగు ఆకులో ఎన్నో ఔషధ గుణాలు, పోషకాలు ఉన్నాయి. Carbohydrates, amino acids, alkaloids, flavonoids ఈ గురుగు కూరలో మెండుగా ఉన్నాయి. గురుగు చెట్టులోని ఆకులు, పువ్వులు, గింజలు అన్నీ కూడా ఉపయోగపడే అద్భుతమైనటువంటి ఔషధ మొక్క ఇది. ఇన్ని ఔషధ గుణాలు, పోషకాలు ఉన్న ఈ గురుగు ఆకుకూరని తరచుగా మన ఆహారంలో వండుకొని తిని
అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.